ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, కన్యారాశి వారు కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. అంతకుమించి పెద్ద భయపడాల్సింది ఏమీ లేదు. ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది, కానీ కొంచెం కేర్ఫుల్ ఉండాలి. ఎక్కువ దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది కన్యారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా. అయితే ఆరోగ్య సంబంధిత సమస్యలు ఆందోళన కలిగించే అవకాశం ఉన్నందున నెల మధ్యలో మీ ఆరోగ్యం గురించి కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ నెల మీ కెరీర్ పరంగా సాపేక్ష స్థిరత్వం యొక్క సంభావ్యత ఉంది. పదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. అంటే మీరు మీ పనిని మరింత ప్రభావితంగా మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలి. బదిలీకి అవకాశం వంటి మీ కెరీర్లో మార్పులు సాధ్యమే. ప్రత్యేకించి మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉద్యోగం చేస్తున్నట్లయితే ఇది సాధ్యమయ్యే పునరావాసాన్ని సూచిస్తుంది. విద్యార్థులకు ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఆరవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ విద్యను మరింత తీవ్రంగా పరిగణించవలసిన ప్రాముఖ్యతను సూచిస్తుంది. జీవితంలో విజయానికి కష్టపడి పనిచేయడం అవసరమని, సత్వర మార్గాలు ఎల్లప్పుడూ అనుకూలమైన ఫలితాలు దారితీయవని గుర్తు చేస్తుంది. కాబట్టి మీ విద్యా విషయాల్లో ఎలాంటి షార్ట్ కట్స్ అనేవి కూడా తీసుకోకుండా ఉండడం చాలా చాలా మంచిది. జూన్ మూడు నుంచి ప్రారంభమయ్యే తొమ్మిదవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్న బృహస్పతి మీ ఐదవ ఇంటిపై ప్రయోజనకరమైన దృష్టిని ఉంచినప్పుడు మీ చదువులపై అదనపు దృష్టి అనేది పెట్టవలసి వస్తుంది. ఈ నెల మీ కుటుంబ విషయాలకు సంబంధించి మితమైన స్వభావం కలిగి ఉంటుందని అంచనా వేయబడింది. రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. మీరు మీ కుటుంబంతో సుదీర్ఘ ప్రయాణాలు చేపట్టే అవకాశాలను సృష్టిస్తారు. ఈ నెలలో మీ ఆర్థిక స్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు అది మితంగానే ఉంటుందని భావిస్తారు. ప్రారంభించడానికి శని మీ పన్నెండవ ఇంటిపై పూర్తి ప్రభావాన్ని చూపుతూ ఆరవ ఇంట్లో ఉంటాడు. ఇది ఖర్చులు పెరగడానికి దారితీయవచ్చు. మీరు బ్యాంకు నుండి రుణం కోసం లేదా నిర్దిష్ట అవసరాల కోసం ఎవరి నుండి రుణం తీసుకోవాలో ఆలోచించమని మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ నెలలో ఆరోగ్య సంబంధిత సమస్యలను కొంచెం ఎదుర్కొనవలసి వస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యం గురించి కొంచెం శ్రద్ధ వహించటము చాలా చాలా అవసరము. దీనికల్లా పరిహారము అనేది చీమలకు ఆహారము తినిపించటము. అందుకని చెప్పేసి మనం వరిపిండితోటి ఇప్పుడు గడపకు ముగ్గులేస్తాము, లేదా వరిపిండితో పైన ముగ్గులేస్తూ ఉంటాము. అలాగే రావి చెట్టు కింద కొంచెము వరిపిండి కొద్దిగా పంచదార రెండు కలిపి తీసుకొని వెళ్ళి రావి చెట్టు చుట్టూ కూడా ఆ చెట్టు చుట్టూ కూడా చల్లిరండి చాలు. ఇలా చేశారు అనంటే ఈ రాశివారు సత్ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.